హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇక్కడైతే మేమైతే ఎక్కడికి బయలుదేరామంటే ఇక్కడ మాకైతే భువనగిరి దగ్గరలో Yellamma temple అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఆ టెంపుల్కి అయితే మేమైతే బయలుదేరాము. అండ్ అక్కడ నుంచి ఇంకా మేమైతే స్వర్ణగిరికి కూడా వెళ్ళాలనుకుంటున్నాము. అందుకోసం అయితే ఇంకా మేమైతే కార్లో అయితే బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మాకైతే 5 అయిందనమాట. ఇంకా అక్కడైతే జనాలు అయితే అసలు ఎవరు లేరు, చాలా తక్కువగా ఉన్నారనమాట. మేము వెళ్ళింది అయితే సాటర్డే అనమాట. అందుకోసం అయితే జనాలు అయితే ఎక్కువగా లేరు. ఆల్రెడీ ఇక్కడ బోనాలు అవన్నీ కూడా కంప్లీట్ అయినట్టున్నాయి. అందుకోసం అయితే జనాలు ఎక్కువగా లేరు, అసలు మేమే ఉన్నాం అనమాట అక్కడైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మేమైతే కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే చుట్టూ అయితే ఎల్లమ్మ కథలు చెప్తారు కదా, ఇంకా ఆ ఫొటోస్ అయితే వేశారనమాట. మొత్తం స్టోరీ అంతా ఉంటుందన్నమాట అక్కడైతే. ఇంకా మేము దర్శనానికి వెళ్ళిన తర్వాత దర్శనం దగ్గర కూడా ఎవ్వరు లేరు. ఇంకా మా బాబుని కూడా లోపలికి తీసుకెళ్ళి ఇంకా ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా అమ్మవారి దగ్గర తీసుకున్న తర్వాత కొన్ని గాజులు బొట్టు కూడా తీసుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చి బయట కూడా దండం పెట్టుకున్నాం అనమాట.
ఇంకా
ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పక్కన కూడా ఒక గుడి ఉందన్నమాట. ఇంకా ఆ దేవుడి దగ్గర కూడా వెళ్ళి మేమైతే దండం, ఇంకా ముంగడ కూడా ఇంకా దేవుడి దగ్గర గల్లగురి ఇంకా అవన్నీ అయితే ఉన్నాయన్నమాట.
పెట్టుకున్నాము.
ఇంకా మేము అయితే బయటకు వెళ్ళాము. ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని బొమ్మలు ఇంకా అలాంటివి అయితే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ మేమైతే బయట కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట.
స్వర్ణగిరికి అయితే
ఇంకా చీకటి అవుతుంది అనేసి ఇంకా నేనైతే ఇంకా స్వర్ణగిరికి వెళ్ళిన లింక్ అయితే నేనైతే ట్యాగ్ చేశాను.
కింద
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.